ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. శివుడు బోలాశంకరుడు. ఆయనకు హంగులు, ఆర్భాటాలు, అలంకరణలు ఇవేమీ తన పూజకు ఆశించని పరమేశ్వరుడు తనకు కావలసిందంతా భక్తుని యొక్క నిష్కల్మషమైనటువంటి భక్తి ప్రవర్తులు. ప్రకృతి కాంతుడైనటువంటి పరమేశ్వరుడికి ప్రకృతిలో ఉన్నటువంటి జలాన్ని, పత్రిని, పువ్వును ఏదైనా భక్తితో సమర్పించినట్లయితే పొంగిపోయేటువంటి బోలాశంకరుడు. ఇటువంటి బోలాశంకరుడికి భక్తితో ఆ శివయ్యకు ఏది సమర్పించినా తనకు అబ్బురమే. 1000 తెల్ల జిల్లేడు పుష్పాలను తీసుకొచ్చి శివ సహస్రనామ పూజ చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో ఒక్క గన్నేరు పువ్వు సమర్పిస్తేనే చాలు, అంతటి ఫలితాన్ని ఇచ్చేస్తాడు. 1000 గన్నేరు పుష్పాలతో మనము పూజ చేసినట్లయితే ఎంతటి ఫలితమో ఆశిస్తామో అంతటి ఫలితం కావాలంటే ఒక్క మారేడు దళాన్ని శివుడికి భక్తితో సమర్పిస్తే చాలు. అలాంటి ఒక్క బిల్వపత్రాన్ని శివలింగం పైన మనం పెట్టినట్లయితే 3 జన్మాల పాపాలను శివుడు హరింపజేస్తాడు. ముక్కంటి ప్రతీక అయినటువంటి బిల్వపత్రాలను 1000 సమర్పించినట్లయితే ఒక్క తామర పువ్వుతో మనము అటువంటి బిల్వపత్రాల యొక్క ఫలితాన్ని పొందవచ్చు. అలాగే 1000 తామర పుష్పాలను సమర్పిస్తే కలిగేటువంటి ఫలితము ఒక్క ఉమ్మెత్త పువ్వు ఇస్తేనే చాలు, ఆ పరమేశ్వరుడు పొంగిపోయి అంతటి పుణ్య ఫలితాన్ని మనకిచ్చేస్తాడు. అలాగే ఒక్క జమ్మి పత్రిని సమర్పించినట్లయితే ఈ 1000 ఉమ్మెత్త పువ్వులకు చేసినటువంటి పూజ ఫలితాన్ని ఇచ్చేస్తాడు ఆ శివయ్య. 1000 జమ్మి పత్రులతో చేసినటువంటి పూజా ఫలితాన్ని మనకు ఒక్క తుమ్మి పువ్వు పెడితేనే వస్తుందని శివపురాణం మనకు తెలియజేస్తుంది. మరి మారేడు పత్రి కంటే కూడా తుమ్మి పువ్వు అంటే ఆ పరమశివుడికి ఎంతో ఇష్టం. అందుకే దక్షిణ కాశీగా పిలువబడేటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వేములవాడలో ప్రతిరోజు ఒక్క తుమ్మి పువ్వైనా తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. మరి ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి అమూల్యమైనటువంటి అద్భుతమైనటువంటి పువ్వులు పత్రులు ఉన్నప్పటికీ కూడా ఇంతటి ప్రాధాన్యత ప్రాముఖ్యతను ఈ తుమ్మి పువ్వుకు ఎందుకు ఇస్తున్నారు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తుమ్మి పువ్వు గత జన్మలో శివుడి యొక్క గొప్ప భక్తుడు. శివుని యొక్క అనుగ్రహం కోసం చాలా సంవత్సరాలుగా తపస్సు చేస్తూ ఉండగా బోలాశంకరుడు అతని తపస్సుకు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో నాయనా అని అంటాడు. అప్పుడు శివుణ్ణి చూసినటువంటి పరమ ఆనందంలో ఆనంద బాష్పాలతో ఏం కోరుకోవాలో తెలియక ఉక్కిరిబిక్కిరి అవుతూ ఆ క్షణంలో, స్వామి నీ పాదాలు నా నెత్తి మీద ఉండాలి అని కోరబోయి నా పాదాలు నీ తలపైన ఉండాలి ఎప్పుడు అని కోరుకుంటాడు. అది విన్న శివయ్య నవ్వుకొని తదాస్తు అని వరమిచ్చాడు. మరుక్షణమే తన కోరికలో ఉన్నటువంటి పొరపాటును గ్రహించి, స్వామి క్షమించండి, నేను అలా కోరుకోలేదు అని చెప్పగా కూడా పర్వాలేదు అని పరమేశ్వరుడు అంతర్ధానం అవుతారు.
ఆ మరుజన్మలో తుమ్మి పువ్వుగా ఇలా పాదాల ఆకృతిలో ఆవిర్భవించి శివుని యొక్క పూజలో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతను, ప్రేమను, శివుని యొక్క అనుగ్రహాన్ని ఇలా సంతరించుకుని ఉంది. అందుకే చూడండి వీడియోలో, ఇవి పాదాల ఆకృతిలో పాదం యొక్క ఆకారాన్ని కలిగి ఉంటుంది ఈ తుమ్మి పువ్వు. శివుడికి ఈ తుమ్మి పువ్వులతో అష్టోత్తర శతనామావళి పూజ జరిపించినచో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందని శివపురాణంలో పేర్కొనబడి ఉంది. భక్తుని యొక్క నిష్కల్మషమైనటువంటి భక్తికి పరమశివుడు ఇచ్చినటువంటి వరాన్ని విని మనం ఏమనుకోవాలండి ఈ శివయ్యని? భక్తుని యొక్క పాదాలను తల మీద పెట్టుకున్న ఈ పిచ్చి శివయ్యని ఖచ్చితంగా బోలాశంకరుడు అని అనాలి కదండి. బోలాశంకర్ మహారాజ్కి జై. ప్రతి ఒక్కరూ వీలైతే ఒక్క తుమ్మి చెట్టును ఇంట్లో పెంచడానికి ప్రయత్నం చేయండి. ఇది ఈజీగానే మన తొట్లల్లో పెరుగుతుంది. ఒక్క చెట్టు ఉంటే ఎన్నో చెట్లు మొలుస్తాయి వాటి గింజలతో. ఒక్క పువ్వునైనా సమర్పించడానికి ప్రయత్నం చేయండి. తుమ్మి పువ్వుల ప్రాధాన్యత శివయ్య పూజలో ఎంతో ఉంది. అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఒక్క తుమ్మి చెట్టునైనా పెంచుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. శివ పూజలో తుమ్మి పువ్వుల యొక్క ప్రాధాన్యతను తెలిపేటువంటి ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తూ శివభక్తులందరూ ఓం నమ శివాయ అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓం నమ శివాయ.